సభకు నమస్కారం. మీరు ఐదు నిమిషాలు, ఇప్పుడు ఎన్ని నిమిషాలు చెప్పారు సార్ నాకు? రెండు నిమిషాలా, మూడు నిమిషాలా? నేను కూడా మాట్లాడి, ఎందుకంటే ముఖ్యంగా స్వామీజీ ఉపన్యాసం ఉంది, టైం తీసుకోవాలనుకోలేదు. వారు వచ్చి మీరు మీరు కూడా మాట్లాడితే బాగుంటుందంటే నేను ఇన్స్పైర్ అయింది మిమ్మల్ని చూసి. నాకు టీచర్స్ అంటే చాలా ఇష్టం. అంటే తెలుగులో టీచర్స్ అంటే మరి కోపం వస్తుందేమో సార్కు, నాకు ఇంగ్లీష్ రాదనుకుంటారు మళ్ళీ, అంత పచ్చ అచ్చ తెలుగు కూడా మాట్లాడగలను. ఆచార్యులు మాతాజీలు అంటే చాలా ఇష్టం. కారణం చెప్తాను. నేను సరస్వతి విద్యాపీఠంలో దాదాపు లెవెన్ ఇయర్స్ పనిచేశాను ఆర్ఎస్ఎస్ స్కూల్స్లో టీచర్గా, హెడ్ ప్రిన్సిపాల్గా. నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చింది, నాకు ఈ శక్తిని ఇచ్చింది సరస్వతి విద్యాపీఠమే. నలభై ఒక్క సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నా. చూడండి ఎంత ఎనర్జెటిక్ ఉన్నాను. నా ఎనర్జీ నా టీచర్స్, టీచర్సే నా ఎనర్జీ. మిమ్మల్ని చూస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. ఆ ఎనర్జీని ఒకసారి లాగేసుకుందామని వచ్చాను, మాట్లాడడానికి కాదు. నైన్టీ నైన్టీన్ నైన్టీ త్రీలో నా సొంతంగా స్కూల్ స్టార్ట్ చేశాను నంద్యాలలో. నా దగ్గర ఏమీ లేదు, సరస్వతి విద్యాపీఠంలో వచ్చినటువంటి శిక్షణ తప్ప. ఇప్పుడు రెండు స్టేట్స్లో మీరు ఏ ఏ ఏ మెయిన్ రోడ్కి వెళ్ళినా కూడా, ఏ నేషనల్కి వెళ్ళినా కూడా నా నా స్కూల్స్ ఉన్నాయి. ఆంధ్ర అండ్ తెలంగాణ. లక్షల మంది స్టూడెంట్స్ నా దగ్గర నుండి వెళ్ళారు. ప్రతి కంట్రీలో. నేను ఎందుకు గౌరవంగా చెప్తా అంటే, నా నేను నేను చేసిన పని వల్ల కాదు ఇది, ఈ క్రెడిట్ నాది కాదు. లక్షల మంది స్టూడెంట్స్ నా దగ్గర నుండి ఎడ్యుకేషన్ పొందారు. రెండు స్టేట్స్ జాయింట్ కంబైన్ స్టేట్స్ ఉన్నప్పుడు ఫైవ్ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ దాటిచ్చింది కేశవరెడ్డి విద్యా సంస్థలే, మీకు గుర్తుంటుంది. టాప్ టెన్ ర్యాంక్స్ కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ వచ్చాయి. Thirteen lakhs sixty five thousand students S S C exams రాస్తే. ఈ క్రెడిట్ అంతా only because of teachers, only because of teachers. మీ ఎనర్జీని నేను ఇంకా ఎనర్జెటిక్గా తయారు చేయడానికి ఉపయోగపడుతున్న ఉద్దేశ ఉద్దేశంతో మీ ముందు వచ్చి మాట్లాడుతున్నా. నైంటీ త్రీలో జీరోతో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేశాను. ఇప్పుడు వందల ఎకరాల్లో పెద్ద పెద్ద క్యాంపస్లో, సొంత క్యాంపస్లో కేశవరెడ్డి విద్యా సంస్థలు అద్భుతంగా నడుస్తున్నాయి. ఇంత పెద్ద కార్యక్రమాలు చేయడం, మా వర్క్షాప్స్ కండక్ట్ చేసాం మా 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 విద్యా సంస్థల్లో సర్వసాధారణం. కారణం ఏంటంటే వేల మంది టీచర్స్ మా దగ్గర ఉన్నారు, కంటిన్యూస్ వర్క్షాప్స్ జరుగుతుంటాయి. వాళ్ళ నుండి ఇన్స్పిరేషన్, ఎనర్జీ నేను పొందుతూ ఉంటాను. ఈరోజు కూడా మీ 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 ఎనర్జీ నేను పొందాను. కాబట్టి మీ అందరికీ చాలా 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 ధన్యవాదాలు. ముఖ్యంగా ఆడపిల్లలు ఎందుకో తెలియదు, నా విద్యా సంస్థల్లో కూడా seventy five seventy five percent ఆడపిల్లలే ఉంటారు. మరి ఇక్కడ కూడా మగ పిల్లలు తక్కువ కనపడుతున్నారు. ఏమైనా కానీ మొత్తం మీద మీరందరూ మొహంలో తేజస్సు ఉంది, కళ ఉంది. ఏ ఆ తేజస్సు, ఆ కళ నుండి నేను కొంత స్ఫూర్తిని పొందాలని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. నా నా విద్యా సంస్థలకు వచ్చిన పేరు ప్రఖ్యాతులన్నీ కూడా only because of the teachers. I'm very much thankful to the teaching committee. I love the teaching committee. నా లైఫ్ అంతా నాకు కేశవరెడ్డి పరివారం చెప్తుంటాను. నా జీవితం అంతా నా టీచర్స్ని ప్రేమిస్తుంటాను, వాళ్ళ మంచి కోసమే పనిచేస్తుంటాను. కాబట్టి మా విద్యా సంస్థలు అద్భుతంగా నడుస్తున్నాయి. Thank you very much.